దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము అక్టోబర్ ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన తొమ్మిది నెలలు కాచి కాపాడి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభా పదవ నెలలో అడుగుపెట్టుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి అయ్యా, మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి, ఇప్పటి వరకు నాయన ఇదిగో పాత నిబంధన అంతా చదవటానికి మీకు కృప చూపారు. ఇదిగో నాయన క్రొత్త నిబంధన ఈ దినము నుండి నాయన స్టార్ట్ చేస్తుండగా ప్రభా మమ్మల్ని బలపరచండి నాయన. నీ ఆత్మతో నింపి నన్ను వాడుకోండి. ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఒకటి నుండి నాలుగు అధ్యాయములు. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడని అర్థము. వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తామారునందు పెరేసును జెరాహును కనెను. పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమీనాదాబును కనెను. అమీనాదాబు నయస్పోనును కనెను, నయస్పోను షల్మాను కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిను కనెను. యెష్షయి రాజైన దావీదును కనెను. ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలొమోనును కనెను. సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబీయాను కనెను, అబీయా ఆసాను కనెను, ఆసా యెహోషాపాతును కనెను, యెహోషాపాతు యెహోరామును కనెను, యెహోరాము ఉజ్జియాను కనెను. ఉజ్జియా యోతామును కనెను, యోతాము ఆహాజును కనెను, ఆహాజు హిజ్కియాను కనెను, హిజ్కియా మనష్షేను కనెను, మనష్షే ఆమోనును కనెను, ఆమోను యోషియాను కనెను. యూదుల బబులోనునకు కొనిపోబడిన కాలములో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను, జెరుబ్బాబెలు అబీహూదును కనెను, అబీహూదు ఎల్యాకీమును కనెను, ఎల్యాకీము ఆజోరును కనెను, ఆజోరు సాదోకును కనెను, సాదోకు అకీమును కనెను, అకీము ఎలీహూదును కనెను, ఎలీహూదు ఎలియాజరును కనెను, ఎలియాజరు మత్తానును కనెను, మత్తాను యాకోబును కనెను. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను.
ఇట్లు అబ్రహాము మొదలుకుని దావీదు వరకు తరములన్నీ పదునాలుగు తరములు. దావీదు మొదలుకుని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలం వరకు పదునాలుగు తరములు. బబులోనుకు కొనిపోబడినది మొదలుకుని క్రీస్తు వరకు పదునాలుగు తరములు. యేసు క్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపును ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. రెండవ అధ్యాయము. రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు, యూదయా బెత్లెహేములోనే, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. అంతటి హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తన పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు గనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి, ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితివి అని ప్రవక్త ద్వారా ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను. ఆ జ్ఞానులు తన్ను అపహరించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొలక ఉండెనని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము, శిశువు ప్రాణము తీయజూచుచుండిన వారు చనిపోయిరని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు జరిగెను. మూడవ అధ్యాయము. ఆ దినములయందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారుమనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకునివాడు. మిడతలను అడవి తేనెయు అతడికి ఆహారము. ఆ సమయమున యెరూషలేము వారును యూదయా వారందరును యొర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తాము పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును.
ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. నాలుగవ అధ్యాయము. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగిలి ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అను వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయయు చీకటిలో కూర్చుండియున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయల్లోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకబడినది నెరవేరునట్లు అప్పటి నుండి ఇలాగు జరిగెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టెను. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులను తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చి సువార్తను ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులను అందరినీ, దెయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన వద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయాయు అను ప్రదేశముల నుండి యొర్దానునకు అవతల నుండి బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నావు, నీకు వందనాలయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. తొమ్మిది నెలలు కాచి కాపాడి పదివ నెలలో అడుగు పెట్టుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యంను బట్టి మీకు వందనాలయ్యా. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము ప్రభా. అయ్యా, కేవలం బ్రతికి ఉన్నామంటే అది కేవలం నీ కృప తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఆది అంతమునై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు ప్రాణం పెట్టావు తండ్రి, రక్తం చిందించావు ప్రభా, నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, మా కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయుచున్నావు ప్రభా, నీకు వందనాలు ప్రభా. నీ వంటి వారు ఎవ్వరూ లేరు నాయన. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, మమ్మల్ని మా ముందున్న మూడు నెలలు మమ్మల్ని బలపరచండి అయ్యా. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని స్థిరపరచండి ప్రభా. నీకు ఇష్టలుగా ఈ మూడు నెలలు జీవించే భాగ్యము దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, మీకు ఇష్టం లేని క్రియలు మాలో లయపరచండి. ప్రార్థనాత్మ మాలో పెట్టండి అయ్యా. విజ్ఞాపనాత్మని ఇంకను మాలో బలం బలముగా పనిచేయనివ్వండి ప్రభా. గంటలు గంటలు సన్నిధిలో గోజాడే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నాయన, నీ చిత్తము చేయుటకు మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకున్న మా కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. రాతి గుండెలు తీసి మాంసపు గుండెలు పెట్టండి ప్రభా. ఒప్పింపు చేయ ఆత్మను బలముగా పరిచయనివ్వండి ప్రభా. నీకు వందనాలు నాయన. నువ్వు పరిశుద్ధుడు, నువ్వు గొప్ప దేవుడు, నువ్వు సర్వశక్తి గల దేవుడు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. నీకు వందనాలు. కడవరి వర్షమే మీరు దిగిరండి అయ్యా. కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నీ చిత్తము కాదన్నావు నాయన.
అయ్యా నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరుగునుగాక, భారతదేశంలో జరుగునుగాక. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు నిశ్చయంగా యేసు నామంలో రక్షణ కలుగునుగాక. అయ్యా ఎందుకంటే నువ్వు జాలిపడే దేవుడవు నాయన, నీ కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడా, నీ కృప నిరంతరం ఉండును ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. కడవరి వర్షమే మీరు దిగిరండి అయ్యా, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, అయ్యా నీ చిత్తంలో ఉన్న వారందరినీ మీరు ముద్రించండి, మీరు కడవరి వర్షంలో వాడుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక, అందరికీ రక్షణ కలుగును గాక. నీతి న్యాయంతో పరిపాలన చేయుటకు జ్ఞానము వాళ్ళకి అనుగ్రహించబడును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు పట్టబడునట్లు నాయన ఇంకను సువార్థికులు ప్రేపబడుదురుగాక, ప్రార్థించే ప్రార్థనా వీరులు లేపబడుదురుగాక, అపోస్తలులు ప్రవక్తలు లేపబడుదురుగాక తండ్రి నాయన. అయ్యా తండ్రి నీ కొరకు అగ్నిలా మండేవారిని లేపండి అయ్యా. అయ్యా వెలుగుగా నాయన ఉండేవారిని లేపండి అయ్యా, ఉప్పుగా ఉండేవారిని లేపండి ప్రభా తండ్రి నాయన. అనేక మందికి ఆశీర్వాదకరంగా మమ్మల్ని అందరినీ మీరు మార్చండి ప్రభా తండ్రి. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి, నామకార్థ క్రైస్తవ్యం తీసివేయండి ప్రభా నాయన. అయ్యా నీకు ఇష్టమైన క్రైస్తవ బిడ్డలుగా ఉండే కృపను అందరికీ దయచేయండి, పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా నాయన. ఆత్మ పూర్ణులై ప్రతి క్రైస్తవుడు ఉండే కృపను దయచేయండి, డినామినేషన్స్ భేదములు తొలగించండి ప్రభా తండ్రి. అందరూ అపోస్తుల బోధ పైన కట్టబడే కృపను మీరు దయచేయండి తండ్రి. అయ్యా దైవజనులందరినీ కూడా మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం, అందరినీ బలపరచండి, అభిషేకించండి, వాక్శక్తిని అనుగ్రహించి మర్మములను బోధించుటకు నీ కృపను అనుగ్రహించండి ప్రభా నాయన. నిలవబడిన ప్రతి చోట అగ్ని అభిషేకంతో వాడుకోండి నాయన. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు మీరు జరిగించండి. వారి రాకపోకలని కాపుదల, వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచి వారి అవసరతలు అక్కర్లన్నీ మహిమేశ్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు. ఇజ్రాయెల్ దేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ప్రభా. అయ్యా ఇంకను మా పైన కృపను విస్తరింప చేయమని ఆయన ఇగో ఈ అక్టోబర్ నెలంతటిని దీవించండి, ఆశీర్వదించండి, దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. అక్టోబర్ నెలలో నిశ్చయంగా నీ చిత్తము జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, ప్రతి కీడు నుండి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని అందరినీ మీరు తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.